ఏమండి?
ఏంటి? దా కూర్చో.
మా అమ్మని తెచ్చుకోవాలనుకుంటున్నానండి.
ఏ అత్తయ్య గారినా? ఎందుకు?
నాన్నగారు చనిపోయారు కదా, ఒంటరిగా ఉంటుందిగా, అందుకు.
ఒకసారి అమ్మను కూడా అడిగి ఆలోచిద్దాం. అమ్మా,
ఏంట్రా?
మా అత్తయ్య గారిని ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నానమ్మా.
ఏంటి? సరే పద మాట్లాడదాం.
సరేరా.
ఏంట్రా చెప్పు.
ఏ లేదమ్మా, మామయ్య గారు చనిపోయి 6 నెలలు అవుతుంది. మీ కోడలు ఏమంటుందంటే అత్తయ్య గారు అక్కడ ఒక్కతే ఉంటుంది, మనం తీసుకొచ్చేద్దామని అంటుంది. మరి నువ్వేమంటావమ్మా?
అదేంట్రా, ఆమె ఎక్కడ తీసుకురావటం? నా ఇంట్లో నేనే ఉండాలి. నాకు ఆమె తీసుకురావటం నాకు ఇష్టం లేదు.
అదేంటమ్మా అలాగంటావు? ఇప్పుడు చూసేవాళ్ళు కానీ సమాజం కానీ హర్షించదు. ఆమె ఒక్కరితే అయిపోయిందమ్మా. ఒక్కసారి నువ్వు ఆలోచించమ్మా. నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. ఆమె కూడా సంతోషంగా ఉంటుంది, మన అందరం కూడా సంతోషంగా ఉండొచ్చు, మీ కోడలు కూడా సంతోషంగా ఉంటుంది, మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటుందమ్మా. ఒక్కసారి నువ్వు ఆలోచించు, తీసుకొద్దామమ్మా ప్లీజ్.
సరేరా, నీ ఇష్టం.
రండి అత్తయ్య గారు, కూర్చోండి. శైలజ, మీ అమ్మని తీసుకొచ్చాను.
అమ్మా బాగున్నావా అమ్మా?
బాగున్నావా? బాగున్నావమ్మా?
అమ్మా ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే జరిగిందమ్మా.
ఆరోగ్యం ఎలా ఉందమ్మా?
బాగానే ఉందమ్మా. నువ్వు బాగున్నావమ్మా?
బాగున్నానమ్మా. సరేనమ్మా, టీ పెట్టుకొస్తాను.
వద్దులే అమ్మా, కాసేపు ఉండమ్మా.
ఉండమ్మా, టీ పెట్టుకొస్తాను.
ఇప్పుడేగా వచ్చింది.
ఉండు, టీ పెట్టుకొస్తాను.
ఏదమ్మా ఇంట్లో బాగుంటుంది కదా?
బాగానే ఉంటుంది అది నాకు.
ఎట్టున్నారు ఇంట్లో?
బాగానే ఉన్నాను. మరి అమ్మాయి బాగానే ఉందా?
బాగానే ఉంటుంది.
బాగానే పని చేస్తుందా?
బాగానే చేస్తుంది.
అమ్మాయికి తెలియదు అది నా చిన్నతనం, కొద్దిగా నువ్వే చెప్పి చేయించుకో.
అట్లాగే.
అమ్మాయి ఒక్కటేనని గారాన్ని పెంచాము. చదువు ఉందా పని చేయించాను, కొద్ది పర్వాలేదు. ఇక్కడికి వచ్చాక నీకు ఏదన్నా తక్కువైతే చెప్పి చేయించుకో.
అట్లాగే చేయించుకుంటా.
అమ్మాయి మంచిది, పిల్ల పిచ్చి పిల్ల.
అట్లాగే చేయించుకుంటాను.
ఈ కోపాడొద్దు పిల్ల మీద, మాకు ఒక్కతే కూతురు అని అల్లారు ముద్దు పెంచుకున్నాము. ఏ పనైనా చెప్పి చేపించుకో, చేసిద్ది.
మేము అట్లాగే చేయించుకుంటాను. చేయించుకుంటాను.
మరి నేను అక్కడ ఒక్కదాన్నేనని బలవంతంగా తీసుకొచ్చారు ఇక్కడ. వద్దులమ్మా ఆడే మా దగ్గరే ఉందిగానని తీసుకొచ్చారు. మరి నేను వచ్చాను, ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను.
నీ ఇష్టం వదినా. అరే ప్రసాద్,
ఏంటమ్మా పిలిచావు?
ఏంట్రా మేము ఇక్కడే ఉంటానంటుంది, ఆమెకు పెన్షన్ రాదు, మరి ఏమైనా వెనక ఏమైనా ఆస్తిపాస్తులు లేవు, మరి నేను చదవటానికి ఇంట్లోకి ఇబ్బందిగా ఉంటుందేమో నీకు.
ఆ, ఉమ్. కాదులే అమ్మా, ఒక 4-5 నెలలు చూద్దాంలే అమ్మా, ఉన్నాయి అమ్మా. సరే సరే అమ్మా.
సరే నీ ఇష్టం. నా కొడుకుట్టి అమాయకుడు, దీన్ని ఎట్టకొట్ట ఎల్లగొట్టాల్సింది. నా చూస్తాను 2-3 నెలలు చూసి అప్పుడు నేను ఎల్లగొట్టాల్సింది. ఏ వదినా కొద్దిగా ఇల్లు చేయవచ్చు కదా, ఆ అమ్మాయి కూడా జాబ్కి వెళ్తుంది, కొద్దిగా నీకు కూడా కాలక్షేపంగా ఉంటుంది, నేనే చేసుకోలేకపోతున్నాను, చిమ్మచ్చు వదిన.
అయ్యో వదిన, చెప్తే చేస్తాను కదా, ఒక్కదాన్ని ఎందుకు చేయటం, నేను సాయం చేస్తాను.
వదినా
అమ్మా వెళ్ళొస్తానమ్మా. అత్తమ్మ వెళ్ళొస్తాను.
జాగ్రత్త అమ్మ.
జాగ్రత్త అమ్మా.
సరే.
జాగ్రత్త. అక్కడ ఒక్కదానే ఉంటావు కాబట్టి ఏం పని ఉండదు వదిన. ఇక్కడ నలుగురు ఐదుగురు ఉంటాం కాబట్టి పని ఉంటుంది, ఇద్దరం కలిసి చేసుకుందాం వదిన.
భలే పని వదిన, చెప్తే ఏ పని అని చేస్తాను. మీరు ఏది చేయమంటే అది చేస్తాను, ఏ వంట చేయమన్నా చేస్తాను.
అది ఇల్లు గిన్నెలు అవి కడగాలి వదిన, చెయ్యాలి.
చేస్తా వదిన.
పోయి వంట చూడమ్మా కొద్దిగా.
సరే వదిన.
ఏంటన్నా పడుకున్నావు?
కొంచెం తలనొప్పిగా ఉంది వదిన.
నాకు కాలు నొప్పులుగా ఉంది వదినా. మరి గిన్నెలు ఎట్టనే ఉంది, ఇంట్లో పని ఎవరు చేస్తారు? మనం కలిసి చేసుకోవాలి కానీ.
ఏం చెప్పంటారు? సరే వస్తా పద వదిన.
ఎప్పుడు దున్నపోతలు పడుకుంటుంది.
తలకాయ నొప్పి అయినా సరే వదలతలేదు పని చేయమని. ఏంటో ఎందుకు వచ్చాను, పనులన్నీ నా చేతే చేపిస్తున్నారు.
వదినా, వదినా.
ఏంటి వదినా?
ఏమ్మా ఇది అన్న మనుషులు తినేదేనా? అసలు ఏమన్నా ఉప్పు కారం ఏమన్నా ఉందా? ఆ? ఏంటి వదినా, నీకు కష్టంగా ఉంటే వండమాకు వదినా.
అదేంటి వదినా, మా ఇంట్లో వండినట్టే వండాను వదినా, అన్నీ వేసి.
నీతో నాకు కష్టంగా ఉందమ్మా.
సర్లే వదినా. అమ్మా శైలజ.
వస్తున్నానమ్మా. ఏంటమ్మా పిలిచావు?
మీ అత్తగారు లేదమ్మా ఇంట్లో?
లేదమ్మా, బయటికి వెళ్ళింది.
మరి నేను మీ అత్తగారికి ఏ పని చేసినా నేను నచ్చట్లేదమ్మా. వంట చేసినా బాగోట్లేదు అంటుంది, ఇంట్లో పని చేసినా బాగలేదు అంటుంది. నేను ఇక్కడ ఉండటం ఇష్టం లేదు మీ అత్తగారికి. నువ్వేమో నన్ను ఒక్కదాన్ని ఉండలేక ఇక్కడ తీసుకొచ్చావు. నీ బాధ చూడలేక నేను వచ్చాను. కానీ మా ఇంటికాడ నేను ఉండాలమ్మా. ఎవరింటికాడ వాళ్ళు ఉంటే బాగుంటుందమ్మా. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా.
నా కాపురం ముఖ్యం కదమ్మా, బాధపడకమ్మా.
నువ్వు బాగుంటమే నాకు కావాలమ్మా.
బాధపడకమ్మా, మా ఆయన్ని అడిగి చెప్తాను, బాధపడకు.
అరే మీ అత్తగారితో నేను పడలేనురా, పంపించేసి ఆమె.
ఏమైందమ్మా?
అదంతా నీకు అనవసరం. ఆ ఉంటే నేను ఉండను, వెళ్ళిపోతాను.
అదేంటమ్మా అట్లాగంటావు? నీ ఇంట్లో నువ్వే ఉండాలి. నా భార్యకి ఏదో ఒకటి నచ్చ చెప్పి మా అత్తయ్య గారిని నేనే పంపించేస్తాను, సరేనా? శైలజ, ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, చీర కనబడలేదు, అందుకే ఎత్తుతున్నాను.
చూడు శైలజ, అమ్మకి అత్తయ్యకి అసలు పడట్లేదు. అత్తయ్య ఉంటే అమ్మ వెళ్ళిపోతానంటుంది ఇంట్లో నుంచి. అందుకని అత్తయ్యని రేపొద్దున రిజర్వేషన్ చేయించి ఊరు పంపించేద్దాం అనుకుంటున్నాను. మరి నువ్వేమంటావు?
నేను చూస్తూనే ఉన్నానండి. నా కాపురం నాకు ముఖ్యం కాబట్టి నా కాపురం సంగతి నేను చూసుకోవాలి కదండి. సరే, మీ ఇష్టం.
అయ్యో వదినా, వదినా.
అమ్మా.
అయ్యో వదినా, ఏంటి ఎట్టా పడ్డావు?
కాలు జారిందమ్మా.
ఉందా మంచం మీద? టయానికి లేరే, పిల్లలు ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళారు. పడుకో. పిల్లలు ఇద్దరూ లేరు, ఒక్కదాన్నే ఉండాను. దెబ్బ తగిలిందే వదినా?
అమ్మా.
వదినా, నొప్పిగా ఉందా కాళ్ళు?
అమ్మా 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 అమ్మా.
వదినా, పిల్లలు ఫోన్ చేయనా?
అమ్మా వద్దులేమ్మా, వాళ్ళిద్దరు ఉద్యోగానికి వెళ్ళారు. అమ్మా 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 అయ్యో అమ్మా అయ్యో
ఎట్లా వదినా? ఏ మూలం మాకు వదినా, ఆయింట్మెంట్ రాస్తాను. కాలు చాపు వదినా, కాలు చాపు. ఏ మూలం మాకు వదినా, కాలు ఇటు చాపు, చిన్నగా ఉండు వదినా, ఆయింట్మెంట్ తెస్తా.
అమ్మా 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 అయ్యా అమ్మా అయ్యా అమ్మా అయ్యా అమ్మా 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 అమ్మా
చేతిలో మూలక మాకు వదినా, తగ్గిపోద్దులే వదినా. మూలక మాకు,
అమ్మా అమ్మా
పిల్లలు వచ్చా తీసుకెళ్తారులే హాస్పిటల్.
అమ్మా అమ్మా అమ్మా.
వదినా, వదినా, ఎట్లా ఉంది? తగ్గిపోయిందా నొప్పి?
తగ్గిందమ్మా, నీ దయ వల్ల తగ్గింది. కూర్చోమ్మా, కూర్చో. తగ్గిపోయిందమ్మా. నువ్వు నాకు సేవలు చేసావు, నేను వెళ్ళిపోమన్నా నాకు సేవలు చేసావమ్మా, నన్ను చూసావమ్మా, నాకు సేవలు చేసావమ్మా. ఇక్కడే ఉండమ్మా.
వదినా, మరి కూతురు ఇంట్లో ఉండకూడదు కదా, నేను వెళ్ళిపోతాను వదినా. కానీ ఎక్కడికో మా ఊరైతే వెళ్ళను, దగ్గరలోనే చిన్న అద్దె తీసుకొని ఉంటాను. మరి అక్కడ ఉండోళ్ళు అక్కడ ఉండాలి. నువ్వు అన్న మాటలు నేనేం మనసులో పెట్టుకోలేదు. నీకు ఎప్పుడు అవసరమైనా ఫోన్ చెయ్యి, నేను ఎప్పుడైనా వస్తాను. నాకు అవసరం ఉంటే నువ్వు, నీకు అవసరం ఉంటే నేను. ఒకరికొకరు పిల్లని ఇచ్చిన వాళ్ళం కాబట్టి కడుపులో ఏం పెట్టుకోకుండా నాకు ఎప్పుడైనా ఫోన్ చెయ్యి, వస్తాను.
సరే వదిన.
ఇంకా నువ్వు జాగ్రత్త. జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్తాను. సరే.
జాగ్రత్త.